అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరోసారి ప్రెసిడెంట్ పదవిపై కన్నేశారా? అసలు ఈ డౌట్ ఎందుకొచ్చింది? ఆయన రెండోసారి అధ్యక్షుడై ఇంకా 3 నెలలు కూడా ముగియలేదు కదా అంటారా? ఉంది, దానికి లాజిక్ ఉంది. స్వయంగా డొనాల్డ్ ట్రంప్ అమెరికాకి మూడోసారి అధ్యక్షుడిగా అయ్యే మార్గం ఉందని చెప్పారు. నిజానికి ఇక్కడి రాజ్యాంగం ప్రకారం ఏ వ్యక్తికైనా 2 సార్లు మాత్రమే యుఎస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యే వీలుంది. అయినా కూడా ట్రంప్ ఇలా ఎందుకు చెప్పారు మరి? Watch the story.
మూడోసారి అధ్యక్ష పదవిపై కన్నేసిన ట్రంప్. అమెరికా అధ్యక్షుడిగా ఏ వ్యక్తి అయినా 2 సార్లకు మించి ఎన్నిక కావడానికి ఇక్కడ రాజ్యాంగం ఒప్పుకోదు. అయినా సరే ప్రస్తుత అధ్యక్షుడు ట్రంప్ దానికి మార్గముందంటూ చెప్పారు. ఇదేదో జోకు కాదని నిజంగానే చెప్తున్నానంటూ ట్రంప్ కలకలం రేపుతున్నారు. అమెరికన్ ఫెడరల్ స్ట్రక్చర్ ప్రకారం యుఎస్ కాన్స్టిట్యూషన్ 22వ అమెండ్మెంట్ కీలకంగా ఉంది. ఈ సవరణ ప్రకారం 2 సార్లకు మించి అధ్యక్ష పదవికి పోటీనే చేయకూడదు. కానీ ట్రంప్ మాత్రం ఓ మార్గం ఉందంటూ చెప్పడం చర్చకు దారితీస్తోంది. అధికారంలో ఉన్న మత్తు అలాంటిది లాంటిది కాదంటూ చాలా మంది చెప్తూ ఉంటారు. బహుశా అందుకే ట్రంప్ రాజ్యాంగ సవరణని చేసైనా మూడోసారి ప్రెసిడెంట్ అవ్వాలనే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. పైగా అమెరికా ప్రజలే తనని మూడోసారి కావాలంటున్నారంటూ చెప్పడమే విచిత్రం. నిజానికి ఆయనకి గత ఏడాది నవంబర్లో ఎన్నికల సమయంలో ఉన్న ఆదరణ ఇప్పుడు లేదని సర్వేలు చెప్తున్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో ట్రంప్ మాటలు విడ్డూరమే. గ్లోబల్ లీడర్లు శాశ్వతంగా తామే అధికారంలో ఉండాలనుకుంటూ ఇలా రాజ్యాంగాలను సవరించిన సందర్భాలు ఉన్నాయి. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ 2000 నుంచి 2012 వరకు ప్రధానిగా ఉన్నారు. 2012 నుంచి అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. దీనికి రష్యా రాజ్యాంగంలో సవరణలు చేసుకుని మరీ తానే పదవిలో ఉంటే ఆ పదవికి అపరిమిత అధికారాలను సంక్రమింపజేసుకున్నారాయన. నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ కూడా ఇదే బాటలో తన పదవిలో 14 ఏళ్లుగా కొనసాగుతున్నారు. చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ అయితే ఏకంగా జీవితకాలం అధ్యక్షుడిగా ఎన్నికయ్యేలా తమ రాజ్యాంగంలో సవరణ చేసుకున్నారు. గతంలో ఇక్కడ ఏ వ్యక్తైనా 2 సార్లే పదవి చేపట్టే అవకాశం ఉండేది. ఇప్పుడు వీరి బాటలోనే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా ప్రయత్నాలు మొదలు పెట్టారు అనుకోవాలి. మూడోసారి పదవిపై కామెంట్ చేసిన ట్రంపే దానికి ఇంకా టైం ఉందని చెప్పడం కూడా గమనించాలి. అయితే ట్రంప్ చర్యలు ఊహాతీతం కాబట్టి ఈ దిశగా అమెరికా పొలిటికల్ సర్కిల్స్ లో భారీ చర్చ బయలుదేరింది.